పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అడిగితే ఆలుతో ఇలా టిక్కీని ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఉడికించిన నాలుగు బంగాళదుంపల్ని ఇలా తురిమేసుకోండి. ఇలా తురిమేసుకోగానే అందులోనే ఒకటి చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అర టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ ఫ్లోర్. మీరు కావాలనుకుంటే కార్న్ ఫ్లోర్ ప్లేస్లో రైస్ ఫ్లోర్ నైనా వేసేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని వేసుకొని అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ గా చేసేసుకొని ఇలా మధ్యలోకి ప్రెస్ చేశారనుకోండి టిక్కీ లాగా తయారవుతాయి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చేసుకున్న తర్వాత స్టవ్ మీద అట్ల పెన్నం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ ఈ టిక్కీలని ఒక్కొక్కటిగా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ టిక్కీ రెడీ. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి.